లేటెస్ట్ అప్డేట్స్ కోసం పెదూర గ్రామ పంచాయతీలో సొసైటీ కింద రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదిహేనో తారీఖున నేను సొసైటీ తరఫున ధాన్యం తోలేనండి కేదార్ జనాదనరావు గారి తాలూకా నేను కవులు రైతునండి ఆయన రైతు దాని తాలూకా ధాన్యం నేను రెండు వందల యాభై ఎనిమిది గంటలు సొసైటీకి ఆర్బీకే సెంటర్ ద్వారా సొసైటీకి తోలేనండి దాని తాలూకా సొసైటీ వాళ్ళు సొప్రిమెంట్ చేసిన తాలూకా బిల్లు దాన్ని మూడు ట్రిప్పులుగా బిల్లు రూపేన ప్రొప్రిమెంట్ చేశారండి అందులో రెండు ట్రిప్ రెండు ట్రిప్పులు కింద పేమెంట్ చేశారు మూడో ట్రిప్లో నూట అరవై రెండు గంటలకు గాను డెబ్బై ఎనిమిది కట్టలకు మాత్రమే దాన్ని బిల్ ఓపెన్ చేసి దానికి సొమ్ము చెల్లించారండి మిగతా ఎనభై రెండు నాలుగు కట్టలకి ఎటువంటి సొమ్ము జమ చేయలేదండి అకౌంట్ ప్రైట్ అకౌంట్ దాన్ని గాను ఆ సొసైటీ సెక్రటరీ గారు అయినటువంటి మల్లేశ్వర గారిని పలుమార్లు మార్లు కలిసి ఎన్నోసార్లు విన్నవించుకున్నానండి వినంచుకున్నా సరే పాలక మండలి కూడా దాని గురించి పట్టించుకోలేదండి బ్యాంక్ గారు ప్రసాద్ గారు మరియు సెక్రటరీ వారు అందరికీ విన్నవించుకున్నానండి విన్నవించుకున్నా సరే అగ్రికల్చర్ ఆఫీసర్ వారు అయినటువంటి వ్యవసాయ అధికారిని కూడా కలిశానండి రెండు మూడు సార్లు తిరిగినా మీరు తిరిగి సొసైటీ సెక్రటరీ అయినటువంటి మలేసర గారిని కానీ ప్రెసిడెంట్ అయినటువంటి బొమ్మన ప్రసాదర్ గారిని కానీ కలిసి వారి దగ్గర మీరు తీసుకోవాల్సింది తెలియపరిచారండి ఆ తర్వాత కూడా రెండుసార్లు మూడు సార్లు తిరిగానండి ఆ గత రెండు సంవత్సరాలుగా కూడా దాని గురించి ఎటువంటి స్పందన లేకుండా దాన్ని ఏ రూపైనా ధారావతిగా చెల్లించలేదండి ఇంతవరకు కూడా నేను కవులు రైతునండి దీని గురించి పలుమార్లు విన్నవించుకున్నానండి మరియు తర్వాత మళ్ళీ ఏలూరు మండలం ఏలూరు జిల్లా డిఆర్ గారికి కూడా నేను కంప్లైంట్ చేశానండి ఇది కూడా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగులో కంప్లైంట్ నేను రిజిస్టర్ చేశానండి ఇవాళ్ళకు కూడా ఇరవై ఇరవై రోజుల దగ్గర దగ్గర అవుతుందండి దాని గురించి ఆయన కూడా ఇంకొక ఎటువంటి స్పందన లేకుండా ఉందండి కాలం గడిపారండి రెండోది గుడివాడ కోఆపరేటివ్ సొసైటీ అస్టింట్ జేఈ కూడా వచ్చారండి ఆయన కూడా మళ్ళీ నేను కంప్లైంట్ ఇచ్చానండి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదండి దాని గురించి కొంచెం మేము వడ్డీలు కూడా దానికి చాలా చదించానండి ఇప్పటికీ గవర్నమెంట్ బ్యాంకులో ఉన్న అటువంటి బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి ఇరవై రెండు వేలు వడ్డీయే కట్టానండి వాళ్ళకి నేను రెండు సంవత్సరాలు నాలుగు నెలలే అయిందండి వాళ్ళకి దీని గురించి కొంచెం స్పందించి నాకు మంచి న్యాయం చేయించవలసిందే కోరుకుండా పదిహేను నేను ఒట్టితో అప్పటి నుంచి రికార్డు అంతా పరిశీలించి నా తర్వాత రైతులు కూడా ఇంకొంతమంది ఇంకా పేమెంట్లు రాని వాళ్ళు ఉన్నారండి వాళ్ళకు కూడా రికార్డులన్నీ చెక్ చేసి నా తరఫున నాకు న్యాయం చేసి వాళ్ళకు కూడా న్యాయం చేయవచ్చుంది కోరుతున్నాను ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం రెండు రోజుల్లో కనుక నాకు ఎటువంటి సంబంధించి న్యాయం జరగకపోతే కనుక రెండు రోజుల తర్వాత నేను సొసైటీ దగ్గరికి వెళ్ళి రైతులందరి సమక్షంలో రైతుల యొక్క పూర్తి విశ్వాసం మద్దతుతో నేను ధర్నా చేయదలుచుకున్నానండి నాకు ఎటువంటి న్యాయం జరగకపోతే రెండు రోజుల తర్వాత ధర్నా చేస్తాను అప్పటికీ కూడా న్యాయం జరగకపోతే ఆమోహన చేత దీక్ష చేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఈ మీడియా ముఖ్యంగా తెలియపరుచున్నాను